Siddipet జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలోని హుస్నాబాద్ మండలం పోతారం ఎస్లో లక్ష్మీ గార్డెన్స్లో నూతన ఆర్ ఓ ఆర్ చట్టం భూ భారతిపై రైతు అవగాహన సదస్సు కార్యక్రమం. ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి పొన్నం ప్రభాకర్. కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా collector Manu Chaudhary, additional collector Abdul Hameed, Siddipet గ్రంథాలయ సంస్థ chairman Lingamurthy, R T A member Suryavarma, Husnabad market committee chairman Tirupati Reddy, P A C chairman Shivaiah, R D O Rammurthy, ఇతర అధికారులు, రైతులు. భూభారతి చట్టంపై రైతులకు పలు అంశాలపై అవగాహన కల్పించిన అధికారులు. భూముల సమస్యల పరిష్కారానికి రైతుల సందేహాలు నివృత్తి చేసిన అధికారులు. యాస్టరిస్క్ మంత్రి పొన్నం ప్రభాకర్ మీ భూములకు సంబంధించి ఈ ప్రభుత్వంలో రక్షణగా ఎలాంటి వివాదాలకు లేకుండా ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాలలో భూభారతిపై అవగాహన సదస్సు నిర్వహిస్తుంది. భూమి అంటే అదొక గౌరవం. గతంలో భూముల వివరాలు గ్రామాల వారీగా ఉండేవి. హద్దులతో సహా చెప్పే పెద్దనుషులు ఉండేవారు. అప్పట్లో మాటకు అంత విలువ ఉండేది. సాదా కాగితాల మీద రాసుకొని అదే పత్రంగా ఉండేది. తరువాత రిజిస్ట్రేషన్ల ద్వారా జరిగింది. భూముల విలువ పెరిగిన తర్వాత ఒక్కో భూమి ఇద్దరు రిజిస్ట్రేషన్ చేసుకోవడం అన్నదమ్ముల పంచాయతీ భూముల మధ్య వివాదంగా మారింది. ధరణి వచ్చిన తరువాత భూముల పంచాయతీ పెరిగింది. భూభారతి చట్టం ద్వారా భూమి ఎవరిదో సమగ్ర వివరాలతో భూభారతి చట్టం తెచ్చాం. భూమి అమ్ముకోవాలన్న కొనాలన్నా పూర్తిగా వివరాలు ఉంటాయి. వారసత్వ భూముల్లో కూడా పంచాయతీ ఉంది. న్యాయబద్ధంగా విచారణ జరిగిన తర్వాత భూమి సమస్యలు పరిష్కారం అవుతాయి. కోర్టుల వరకు పోవాల్సిన అవసరం లేదు. ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ల ద్వారానే సమస్య పరిష్కారం అవుతుంది. ధరణి ద్వారా ముప్పై నుండి నలభై లక్షల సమస్యలపై అప్లికేషన్లు వచ్చాయి. భూభారతి ద్వారానే ప్రతి భూమికి సమస్య పరిష్కారం అవుతుంది. ప్రభుత్వ భూములు ఎవరు కబ్జా చేసిన కలెక్టర్ దృష్టికి తీసుకురండి. ఎవరు కబ్జా రాజకీయాలకు అతీతంగా వాటిని కాపాడుతాం. వాటిని అభివృద్ధి కొరకు వాడతాం. ఎక్కడైనా పేదలకు భూములు దానం చేసి ఉండి దానం చేసిన వారు మళ్లీ గుంజుకున్న అన్నిటికీ రికార్డులు ఉంటాయి. భవిష్యత్లో భూ పంచాయతీలు ఉండవు. ప్రభుత్వం అనేక రకాలుగా ఆలోచన చేసి భూభారతి తీసుకొచ్చింది. మీకు ఏ సమస్య ఉన్న అప్లికేషన్ పెట్టుకోండి. జూన్ రెండు నుండి క్షేత్రస్థాయిలో అమలు అవుతుంది. మీ సమస్య ఏమున్నా అధికారుల దృష్టికి తీసుకురండి. సమస్య పరిష్కారం అయ్యే విధంగా అధికారులు చొరవ తీసుకుంటారు. భవిష్యత్లో సమస్యలు ఉండవు.
ఈ ప్రభుత్వం గ్రామ రెవెన్యూ వ్యవస్థ మొత్తంగా మార్చేసి వ్యవస్థ అంతా మండలాలకు పోయి, మండలాల నుంచి జిల్లాకు పోయి, జిల్లా నుంచి హైదరాబాద్ సీసీఎల్ఏ కార్యాలయంలో తమ్ముతుందనే ఎవరి భూమి ఎక్కడుందని తెలిసే కాడికి వచ్చింది. దాంతో పెత్తందారులు రాజకీయాల్లో లేదా అధికారంలో ఉన్నటువంటి చాలా మంది ఎక్కడ ఏ స్థలం ప్రభుత్వంది, ఎక్కడ ఏ స్థలంకి యజమాని లేడో తెలుసుకొని ఆ భూములన్నీ అనేక రకాలుగా వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళిపోయినాయి. అందుకే ఇవాళ భూభారతి చట్టం ద్వారా భూమి ఎవరిదో సమగ్ర విచారణ చేసి అమ్ముకోవడము, కొనుక్కోవడము, లావాదేవీలతో సహా అంతా చట్టబద్ధతగా జరగాలి, ప్రజలకు ఎక్కడ భూమి పరంగా ఇబ్బంది కలగద్దని ఇలా భూభారతి చట్టం తెచ్చినాం. భూభారతి చట్టం తెచ్చి ఊరికేనేదో మార్పే కాదు, రేపు పొద్దున మీకు పహానీ కబర్ నకలు కావాలంటే ఈ పదేళ్ల పహానీ నకలు లేదు, ఎందుకంటే రికార్డు రాస్తలేదు. ఇప్పుడు పహానీ నకలు ఉంటుంది. మీరు కాగితం ఇచ్చిన తర్వాత వారసత్వంగా ఇచ్చే భూములలో పంచాయతీ ఉన్నది. అటువంటి అంశాలన్నీ నాలుగు కోణాల నుంచి మోకా మీద ఎన్నేళ్ళ నుంచో ఉన్న పంచాయతీ అవుతుంది. పేపర్ ఏముందో చూస్తారు, దానికి సంబంధించినటువంటి పూర్వపు భూమి హిస్టరీ తీస్తారు. అన్ని రకాల విచారణ జరిగిన తర్వాత న్యాయబద్ధంగా నిర్ణయం జరుగుతుంది. ఆ నిర్ణయం కూడా కాలపరిమితి, ప్రతి అంశానికి కాలపరిమితి ఉన్నది. ఇంతకుముందు ప్రతి కాగితం సీసీఎల్ దాకా పోయే అవసరం లేదు. ఎంఆర్ఓ లెవెల్, ఆర్టీఓ లెవెల్, additional collector level, collector level పరిష్కారం అవుతుంది. మీకు తెలుసు, ధరణి పేరు మీద మేము గ్రామాల్లో తిరిగేటప్పుడు ముప్పై నలభై లక్షల అప్లికేషన్లు ఈ రాష్ట్రంలో భూ తగాదాల మీద అప్లికేషన్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉండే. అందుకే ఒక ఏడాది కాలంగా ఈ ధరణిని ఎత్తేయాలని, భూభారతి రైతులకు ఉపయోగపడే ఒక చట్టం తేవాలని, అసలు వాస్తవంగా కలెక్టర్ల దగ్గర కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ, ఎంఆర్ఓ స్థాయిలో ప్రజాపాలనలో ఏం అప్లికేషన్లు, ఏం గ్రీవెన్స్, ఏం సమస్య ఎక్కువగా వస్తుందో చూసి ఆ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం చూపెట్టిందే భూభారతి అని మనం మనం చేస్తా ఉన్నా. దయచేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా, పాత్రికేయులకు కానీ భూములు ఊర్లల్లా ఫలానా అనేది ప్రభుత్వ భూమి, ఫలానా శిఖర్ భూమి, ఫలానా సర్ప్లస్ ల్యాండ్, ఫలానా వక్ఫ్ బోర్డు, ఫలానా దేవాలయ భూమి మధ్యలో కబ్జాకు గురైంది, అమ్ముకున్నారు అని మీకు ఏం తెలిసినా దయచేసి అధికారుల దృష్టికి తేండి. ప్రభుత్వ భూమి ప్రభుత్వ ఉపయోగాలకు వినియోగించే విధంగా వాపసు తీసుకొని గ్రామాల్లో మీకు అవసరమైనటువంటి ధాన్యం కొనుగోలు కేంద్రమా, దవాఖానా, పాఠశాలనా, దేనికన్నా తీసుకుందాం. ప్రభుత్వ భూమి ఎవడో ఒక్కడు అధికారం ఉందని రికార్డు మార్చుకొని అమ్ముకుంటే అది నడవనీయం. అటువంటి పరిస్థితి ఏ పార్టీ ఉన్నా ఉండద్దు అని మాట సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా రెవెన్యూ పరంగా ఎటువంటి సమస్యలు ఉండద్దు అనే దాని మీద ఇప్పుడే అక్కడ బిడ్డ పోయిన పొద్దున నందారం గ్రామంలో సర్ప్లస్ ల్యాండ్ ఉంది.
ప్రభుత్వ భూమిగా పేర్కొనబడినది రికార్డుల వాళ్ళకు బ్యాంకులకు పోయినా ధాన్యం అమ్ముకోవాలని ఇబ్బందులు అవుతా ఉన్నాయి. కానీ వాళ్ళే మోకా మీద ఉన్నారు, సర్వే కాదని. అటువంటి దానికి సంబంధించి మేమన్నీ కూడా క్లియరెన్స్ చేసే విధంగా చర్యలు తీసుకోబోతున్నాం. ఎక్కడైనా పేదలకు వాళ్ళ భూమిని దానం చేసి ఉండి వాళ్ళ కబ్జాల నుండి రికార్డు లేదు, దానం చేసిన మనల్ని గుంజుకుంటున్నంటే కూడా ఇటువంటి ఎన్ని సమస్యలున్నా అన్ని సమస్యలకు భూధార్ మీకు కార్డు నెంబర్ కూడా ఇచ్చి మీ భూమి మీద మీకు గౌరవాన్ని, భూమి మీద ఆధారాన్ని, భూమి మీద పత్రాన్ని మీ పక్షాన ఉంచే విధంగా ఈ కార్యక్రమం జరగబోతుందనే మాట మరియు తప్పకుండా భవిష్యత్తులో ఎటువంటి భూ పంచాయతీలకు అవకాశం లేకుండా, నాకు తెలిసి వీణవంక మండల చాలా జాగాల్లో భూముల కొరకు అన్నదమ్ముల కొరకులే చంపుకున్నటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితి నుంచి రా బయటకు తీసుకురావాలని ప్రభుత్వం అనేక రకాల ఆలోచన చేసి ఈరోజు ఈ కార్యక్రమం తీసుకుంది. దయచేసి మీరంతా ఈ భూభారతికి సంబంధించి తీసుకున్నటువంటి నిర్ణయాలు చెప్పినాం, పేపర్లు ఇచ్చినాం. జూన్ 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 రెండు నుంచి జూన్ సెకండ్ నుంచి అంటే ఇప్పటికే ఇది అమలవుతుంది. మీకేమన్నా ఏదైనా సమస్య వస్తే కాగితం పెట్టుకోండి. కానీ జూన్ రెండు నుంచి అధికారికంగా రాష్ట్రంలో మొన్న ఏప్రిల్ పద్నాలుగు నుంచి చట్టం అమలైంది. దాని జూన్ రెండు నుంచి క్షేత్ర స్థాయి దాకా పోతుంది. కాబట్టి దయచేసి మీరంతా మీరు ఇటువంటి అంశ అంశాలు ఉంటే కూడా ఇక్కడ కూడా సలహా చెప్పండి. భూమికి సంబంధించి ఫలానా భూ వివాదం ఉంది, ఆ వివాదం ఇట్లా చెప్తే పరిష్కారం అవుతుంది అనే సలహా సూచనలు కూడా ఒక అవగాహన కలగాలి. మీరంతా కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు గ్రామాలకు వెళ్ళి ఇగో ప్రభుత్వం భూభారతి తెచ్చిందట, రెవెన్యూ అంశాలు పరిష్కారం అనేటువంటి ఆలోచనతో అందరికీ అవగాహన కలగడానికి మీరు కూడా భూమి గురించి అవగాహన కలిగిన వాళ్ళు ఎక్కడికక్కడికి ప్రచారం చేయాలని, పత్రికల ద్వారా కూడా భూ సమస్యలు ఉన్న వాళ్ళు ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చుకొని ఆ భూ సమస్యలు పరిష్కరించుకునే విధంగా వాళ్ళు కూడా ప్రజాస్వామ్యంలో వ్యవహారం చేయాలని మరొకసారి మీ అందరికీ సందర్భంగా భూభారతి యొక్క అంశాలను మీ దృష్టికి తీసుకొచ్చి మీరు భవిష్యత్తులో భూ సమస్యలు లేకుండా చూసుకోవాలనుకుంటూ మీ అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, ఎవరైనా మాట్లాడదలుచుకున్నా ఏదైనా కాగితం తెలుసుకున్నా ఇవ్వండి, లేదా దాని తర్వాత కూడా భూభారతికి సంబంధించినటువంటి ఏ అధికారైనా మీకు సానుకూలంగా స్పందిస్తారు. గతంలో ఎంఆర్ఓలను కాలపెట్టినటువంటి పరిస్థితులు, ఎందుకంటే వాళ్ళకి అధికారం లేదు, మీకు సమస్య ఉంది. ఇప్పుడు మీకు సమస్య ఉంది, వాళ్ళకి అధికారం ఉంది పరిష్కారం చేయడానికి, వాటి ఇబ్బంది ఉండదు, సమస్య పరిష్కారం అవుతుంది మనం చేస్తూ వచ్చిన వాళ్ళు దయచేసి భోజనాలు కూడా చేసేవారు భోజనాలు చేయండి. సమస్య చెప్పేటువంటి వారు మైక్ తీసుకుని సమస్య.